మార్గశిర శుక్ల షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠిగా జరుపుకోవడం మన ఆనవాయితీ. భక్తి శ్రద్ధలతో స్కంద షష్ఠి పూజ చేసుకుంటే వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఇప్పటికే కలిగిన సంతానం క్షేమంగా ఉంటుంది. అంతేకాదు, సుబ్రహ్మణ్య షష్ఠి రోజు చేసే సుబ్రహ్మణ్యుని ఆరాధన వల్ల నేత్ర సంబంధిత వ్యాధులు, చెవి గొంతుకు సంబంధించిన సమస్యలు, చర్మ వ్యాధులు తొలగిపోతాయి. మార్గశిర శుక్ల షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠిగా జరుపుకుంటాం. ఈ సంవత్సరం సుబ్రహ్మణ్య షష్ఠి నవంబర్ 26వ తేదీన వచ్చింది. మరి స్కంద షష్ఠి యొక్క విశిష్టత, పూజా విధానం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పురాణాల ప్రకారం శుక్లపక్షం షష్ఠి తిథి రోజున కార్తికేయుడు తారకాసురుడు అనే రాక్షసుడిని సంహరించాడు. కనుక కార్తికేయ విజయాన్ని స్మరించుకుంటూ ఈ రోజును స్కంద షష్ఠిగా జరుపుకోవడం ఆనవాయితీ. ఈ రోజున కార్తికేయుడి అనుగ్రహం కోసం ఉపవాసం ఉండి భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ముఖ్యంగా సంతానం కోరుకునేవారు, సంతానం క్షేమం కోరుకునేవారు ఈరోజు సుబ్రహ్మణ్య స్వామిని విధిగా పూజించి ఉపవాసం చేస్తారు. ఇంట్లో పూజ పూర్తయ్యాక సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి స్వామికి యథాశక్తి అభిషేకాలు, అర్చనలు జరిపించుకోవాలి. ఈరోజు స్వామికి ఎర్రని పూలు, ఎర్రని వస్త్రం సమర్పిస్తే కుజగ్రహ దోషాలు తొలగిపోతాయని శాస్త్రవచనం. ఆలయాలలో రావి చెట్టు కింద ఉండే నాగప్రతిష్టకు ఈరోజు సుబ్రహ్మణ్యుని భక్తులు విశేషంగా పాలు, పండ్లు, పువ్వులు, వెండి పడగలు, వెండి కళ్ళు మొదలైన మొక్కుబడులు సమర్పించుకుంటూ ఉంటారు. పూజకు కావలసిన ముఖ్యమైన వస్తువులను ఈ విధంగా రెడీ చేసుకుని సిద్ధంగా ఉంచుకోవాలి. మనం ఏ దేవీ దేవతార్చన చేసినా కూడా ముందుగా గణపతిని ఆరాధించడం మన హిందూ సంప్రదాయం. పసుపు గణపతిని తయారు చేసుకుని కుంకుమ పెట్టి ఒక తమలపాకు మీద ఉంచాలి. పూజ ప్రారంభం ఈ పవిత్రత శ్లోకంతోనే మొదలవుతుంది. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాం గతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సభాబాహ్యాంతరశుచిః అని చదువుతూ శరీరం పైన పూజా ద్రవ్యాలపైన నీళ్లను చల్లుకోవాలి. తరువాత ఘంటానాదం. ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రాక్షసాం కురు ఘంటారావం తత్ర దేవతాహ్వాన లాంఛనం అని గంట కొట్టి దేవతలను లాంఛనంగా ఆహ్వానించాలి. తరువాత ప్రార్థన. మీకు ఏ ప్రార్థనా శ్లోకాలు వస్తే అవి చదువుకోండి. తరువాత దీపారాధన. దీపత్వం బ్రహ్మరూపోసి జ్యోతిషాం ప్రభురవ్యయః సౌభాగ్యం దేహి పుత్రాంశ్చ సర్వాన్ కామాంశ్చ దేహి మే అని దీపము వెలిగించి దీపపు కుందుకు గంధము కుంకుమ బొట్లు పెట్టవలెను.
తర్వాత ఆచమనీయము. చెయ్యి అరివేణిలో కడుగుకుని మగవారు అయితే స్వాహ అని, ఆడవారు అయితే నమః అని 3 సార్లు తీర్థం పుచ్చుకుని గోవిందాయ నమః అను నీళ్లను క్రిందకు వదలవలెను. తరువాత మిగిలిన కేశవనామాలు చదువుకోవాలి. ఓం యస్శివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళా తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః येషామీందీవరశ్యామో హృదయస్థో జనార్దనః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. సచీపురందరాభ్యాం నమః. అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. నమః సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్తః సుముహూర్తమస్తు. తరువాత భూశుద్ధి. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సభారవే అని 2 అక్షతల వాసన చూసి ఎడమవైపు నుండి వెనుకకు వేసుకోవాలి. నీటిని పైకి వెనుకకు ప్రక్కలకు పువ్వుతో చల్లవలెను. తర్వాత ప్రాణాయామం. ఎవరి కుడి చేతితో వారు తమ ముక్కును పట్టుకుని ఓం భూహ ఓం భువః ఓం సువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపాజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం అని 3 సార్లు ప్రాణాయామం చేయవలెను. తరువాత సంకల్పం. మీరు సంకల్పం శ్లోకం గనుక చదవలేకపోతే మీ పేరు, మీ గోత్రం, సంవత్సరం పేరు, మాసం పేరు, ఋతువు పేరు, పక్షం పేరు, వారం, నక్షత్రం చెప్పుకుని నీళ్లను ముట్టుకోవాలి. ఓం మమ ఉపాత దురిదక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణు ఆజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణాగోదావర్యో మధ్యప్రదేశే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన సంవత్సరే అయనే ఋతువో మాసే పక్షే తిథౌ వాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణవిశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రః నామధేయం శ్రీమతి గోత్రః నామధేయం ధర్మపత్ని సమేతస్య అస్మాకం సహకుటుంబాయాం క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ధన కనక వస్తువాహనాది సమృద్ధ్యర్థం పుత్రపౌత్రాభివృద్ధ్యర్థం సర్వబాధా నివారణార్థం సకల కార్యవిఘ్న నివారణార్థం సర్వగ్రహదోష నివారణార్థం సత్సంతాన సిద్ధ్యర్థం పుత్రపుత్రికానాం సర్వతోముఖాభివృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థసిద్ధ్యర్థం శ్రీగణపతిముద్దిశ్య శ్రీవల్లీదేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరస్వామిముద్దిశ్య ప్రీత్యర్థం యావద్భక్తి ధ్యానవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే అని పంచపాత్రలోని నీళ్లను కుడి చేతి ఉంగరం వేలుతో స్పృశించాలి. తరువాత కలశారాధన. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రసమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగుణస్మృతాః కుక్షౌ తు సాగరः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణః అంగశ్చై సహితాः సర్వే కలశాంబు సమాశ్రితాః అంటూ పంచపాత్రకి గంధము కుంకుమ బొట్లు పెట్టి అక్షంతలు వేయవలెను. ఆ కలశపాత్ర మీద కుడి అరచేతిని ఉంచి ఈ క్రింది మంత్రం పఠించవలెను. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు దేవపూజార్థాం మమ దురితక్షయకారకాః కలశోదకేన పూజాద్రవ్యాణి దైవమాత్మానం చ సంప్రోక్ష్య అంటూ కలశంలో నీటిని పుష్పముతో దేవునిపైన, పూజా ద్రవ్యాలపైన, మనపైన జల్లుకొనవలెను. తదుపరి ఈ జలాన్ని పసుపు వినాయకుడిపై జల్లుతూ ఈ క్రింది మంత్రం చదవవలెను. ఓం గణానాం త్వా గణపతి హవామహే కవిం కవీన ముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. తరువాత గణపతి షోడశోపచార పూజ ప్రారంభమవుతుంది. పసుపు వినాయకునికి పూజ చేస్తూ ఉండాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆవాహనం సమర్పయామి నవరత్న సింహాసనం సమర్పయామి అంటూ అక్షతలు కానీ పువ్వులు కానీ దేవుని మీద వేయవలెను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పాదయో పాద్యం సమర్పయామి అంటూ నీళ్లు చల్లవలెను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి అంటూ నీరు చల్లవలెను. మహాగణాధిపతయే నమః. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి శుద్ధోదక స్నానం సమర్పయామి అంటూ నీళ్లు చల్లవలెను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి అంటూ ప్రత్తిని ఉండలుగా చేసిన దానికి పసుపు కుంకుమ అద్ది సమర్పించాలి.
శ్రీ మహాగణాధిపతియే నమః యజ్ఞోపవీతం సమర్పయామి అంటూ ప్రత్తిని దారంలా పొడవుగా చేసిన దానికి పసుపు కుంకుమ అద్ది సమర్పించాలి. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః దివ్యశ్రీ చందనం సమర్పయామి అంటూ పువ్వుతో చందనం చల్లవలెను. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః ఆభరణార్థం అక్షతాం సమర్పయామి పుష్పం సమర్పయామి అంటూ అక్షతలు పుష్పములు గణపతి మీద ఉంచవలెను. పంచామృత స్నానం. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః పంచామృత స్నానం సమర్పయామి అంటూ పంచామృతాలను పువ్వుతో దేవుని మీద చిలకరించవలెను. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః శుద్ధ ఆచమనీయం సమర్పయామి అంటూ నీరు చల్లవలెను. తరువాత గణపతి షోడశనామములు చదువుతూ పసుపు గణపతి మీద అక్షంతలు పువ్వులు వేస్తూ పూజ చేయవలెను. శ్రీ మహాగణాధిపతియే నమః నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం సమర్పయామి. ధూపం. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః ధూపమాఘ్రాపయామి అంటూ 2 అగరబత్తీలు వెలిగించి గణపతికి ధూపం చూపించవలెను. శ్రీ మహాగణాధిపతియే నమః సాక్షాత్ దీపం దర్శయామి అంటూ దేవునికి దీపం చూపించవలెను. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని అంటూ పువ్వుతో నీరును ధూపం దీపం చుట్టూ తిప్పుతూ పళ్ళెంలో వదలవలెను. తరువాత నైవేద్యం. బెల్లం ముక్క చుట్టూ నీరు చల్లుతూ దేవుడికి చూపిస్తూ ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వర్తేన పరిషంచామి అమృతస్తు అమృతోపస్తరణమసి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాపోసనం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి అంటూ పళ్ళెంలో నీరు వదలవలెను. తాంబూలం. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః తాంబూలం సమర్పయామి అంటూ 3 తమలపాకులు వక్క సమర్పించవలెను. రాజనం అంటూ కర్పూరం వెలిగించి ఓం శ్రీ మహాగణాధిపతియే నమః నీరాజనం దర్శయామి అంటూ హారతిని దేవునికి చూపించి ఒక నీటి చుక్క చల్లి మనం హారతి తీసుకోవలెను. పుష్పం అంటూ చేతిలో అక్షంతలు పువ్వులు తీసుకుని ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతానశృణ్వన్ను తిభిస్సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః సువర్ణమంత్రపుష్పం సమర్పయామి అంటూ అక్షతలు పుష్పములు దేవుని మీద వేయవలెను. తర్వాత ఆత్మ ప్రదక్షిణం. అక్షతలు తీసుకుని కుడివైపు 3 సార్లు ప్రదక్షిణ చేస్తూ ఓం శ్రీ మహాగణాధిపతియే నమః ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి అంటూ అక్షతలు పసుపు వినాయకుని మీద వేయవలెను.
అనయా మయా కృత యథాశక్తి పూజాయ చ శ్రీ మహాగణాధిపతి సుప్రీత సుప్రసన్నో వరదో భవతు అనుకుని నమస్కరించుకుని దేవుని వద్ద గల అక్షతలు పుష్పములు శిరస్సున ధరించవలెను. తదుపరి పసుపు గణపతిని కొద్దిగా కదిలించవలెను. శ్రీ మహాగణాధిపతియే నమః. యథాస్థానం ఉద్భాసయామి. శ్రీ మహాగణపతి పూజ సమాప్తం. శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ ప్రారంభమవుతుంది. విగ్రహం లేదా ఫోటో మీద నీటిని చల్లుతూ ఈ మంత్రం 3 సార్లు చదువుతూ ప్రాణప్రతిష్టాపన చేయాలి. ఓం ప్రాణస్య శివ ప్రాణేశ స్వాహ అని ప్రాణప్రతిష్టాపన చేసిన తర్వాత మరల దీపారాధన చేసి ఆచమనీయం చేయవలెను. తర్వాత షోడశోపచార పూజ ప్రారంభమవుతుంది. ముందుగా ధ్యానం. శక్తిహస్తం విరూపాక్షం షడాననం దారుణం రిషోఘ్నం భావయే కుక్కుటధ్వజం షడాననం కుంకుమరక్తవర్ణం మహామతిం దివ్యమయూరవాహనం రుద్రస్య సూనుం సురసైన్యనాథం గుహం సదాహం శరణం ప్రపద్యే. కుమారేశ సూనో గుహస్కందసేనాపతే శక్తిపాణే మయూరాధిరూఢ పులిందాత్మజాకాంత భక్తార్తిహారిన్ ప్రభో తారకారే సదా రక్ష మాం త్వం. వల్లీదేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి అంటూ అక్షతలు కానీ పుష్పములు కానీ దేవునికి సమర్పించవలెను. తర్వాత ఆవాహనం. ఆవాహయామి దేవేశ సిద్ధగంధర్వసేవిత తారకాసుర సంహారిన్ రక్షో బల విమర్దన. ఓం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి అంటూ అక్షతలు కానీ పుష్పములు కానీ దేవునికి సమర్పించవలెను. తరువాత ఆసనం. ఉమాసుత శక్తిధర కౌమారక్రౌంచధారణ ఇదం సింహాసనం దివ్యం గృహ్యతాం శంకరాత్మజ. ఓం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి అంటూ దేవునికి పుష్పములు సమర్పించవలెను. తరువాత పాద్యం. గంగాజల సమాయుక్తం సుగంధం గంధ సంయుతం పాద్యం చ ప్రతిగృహ్ణాతు పార్వతీ ప్రియనందన. ఓం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. పాదయో పాద్యం సమర్పయామి అంటూ నీటిని పాదాల వైపు చూపిస్తూ పళ్ళెంలో వదలవలెను. తరువాత అర్ఘ్యం. స్కందో గుహ షణ్ముఖశ్చ ఫాలనేత్రసుత ప్రభుః అర్ఘ్యం దాస్యామి తే దేవాసికి వాహో ద్విషద్భుజః. ఓం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. హస్తయోర్ఘ్యం సమర్పయామి అంటూ నీటిని చేతుల వైపు చూపిస్తూ పళ్ళెంలో వదలవలెను.
తరువాత ఆచమనీయం. దేవసేనాపతి ప్రాజ్ఞః కృపాళుర్భక్తవత్సలః గంగాసుతస్వరోద్భూత ఆచమనం ప్రతిగృహ్యతాం. ఓం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి అంటూ ముఖం వైపు నీటిని చూపిస్తూ పళ్ళెంలో వదలవలెను. తరువాత పంచామృత స్నానం. పయోదధి సమాయుక్తం ఘృత శర్కరయాయుతం పంచామృత స్నానం ఇదం గృహాణ సురపూజిత. ఓం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. పంచామృత స్నానం సమర్పయామి అంటూ పంచామృతాలను పుష్పంతో దేవుని మీద చిలకరించవలెను. తరువాత శుద్ధోదక స్నానం. నదీనాం దేవ సర్వాసాం అనీతం నిర్మలోదకం స్నాపయామి మహాసేన తథా శాంతిం కురుష్యమే. ఓం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి అంటూ నీటిని పుష్పంతో చల్లవలెను. తరువాత వస్త్రం. మహాసేన కార్తికేయ మహాశక్తిధరో గుహ వస్త్రం సూక్ష్మం గృహాణత్వం సర్వదేవ నమస్కృతః. ఓం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి అంటూ వస్త్రము లేదా అక్షతలు లేదా పుష్పములు దేవునికి సమర్పించవలెను. తరువాత యజ్ఞోపవీతం. నానారత్నస్వర్ణయుతం త్రివక్త్రం బ్రహ్మసూత్రకం ఉపవీతం మయా దత్తం సంగృహాణ సురేశ్వర. ఓం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి అంటూ యజ్ఞోపవీతం లేదా అక్షతలు లేదా పుష్పములు దేవునికి సమర్పించవలెను. తరువాత చందనం. శ్రీగంధాగరు కర్పూర కస్తూరి కుంకుమాన్వితం విలేపనం సురశ్రేష్ఠ ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. ఓం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి అంటూ పుష్పంతో చందనం తీసుకుని దేవుని మీద చల్లవలెను. తరువాత అక్షతలు. శాలీయాశ్చంద్రవర్ణాభాన్ హరిద్రామిశ్రితాంస్తథా అక్షతాంస్తవ దాస్యేవాహం గృహాణ సురవందిత. శ్రీవల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. అక్షతాం సమర్పయామి అంటూ అక్షతలు వేయవలెను. తరువాత ఆభరణం. భాషణాని విచిత్రాణి హేమరత్నమయాని చ గృహాణ భువనాధార భుక్తిముక్తిఫలప్రద. ఓం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. ఆభరణార్థం అక్షతాం సమర్పయామి అంటూ అక్షతలు కానీ పుష్పములు కానీ వేయవలెను.
తరువాత పుష్పం. సుగంధాని సుపుష్పాణి కేతకీ చంపకాని చ మయా హృతాని పూజార్థం కృపయా ప్రతిగృహ్యతాం. ఓం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. పుష్పాని పుష్పం సమర్పయామి అంటూ దేవునికి పుష్పములు సమర్పించవలెను. తరువాత అతాంగ పూజ మొదలవుతుంది. పుష్పములు, అక్షతలు, పసుపు, కుంకుమలు దేవుని మీద వేస్తూ ప్రతి అంగం మీద వేస్తూ పూజ చేయవలెను. ఓం జ్ఞానశక్త్యాత్మకాయ నమః పాదౌ పూజయామి. ఓం స్కందాయే నమః గుల్ఫౌ పూజయామి. ఓం అగ్నిగర్భాయ నమః జానుని పూజయామి. ఓం బాహులేయాయ నమః జంఘే పూజయామి. ఓం గాంగేయ నమః ఊరు పూజయామి. ఓం శరణోద్భవాయ నమః కటిం పూజయామి. ఓం కార్తికేయాయ నమః ఉదరం పూజయామి. ఓం కుమారాయ నమః నాభిం పూజయామి. ఓం షణ్ముఖాయ నమః హృదయం పూజయామి. ఓం తారకాయ నమః కంఠం పూజయామి. ఓం సేనాని నమః వక్త్రం పూజయామి. ఓం గుహాయ నమః నేత్రం పూజయామి. ఓం బ్రహ్మచారిణే నమః కలౌ పూజయామి. ఓం శివతేజాయ నమః లలాటం పూజయామి. ఓం క్రౌంచాధారీ నమః శిరః పూజయామి. ఓం శిఖివాహనాయ నమః సర్వాణ్యంగాని పూజయామి. ఇప్పుడు సుబ్రహ్మణ్య అష్టోత్తర శతనామావళి ప్రారంభమవుతుంది. భక్తి శ్రద్ధలతో ప్రతి నామముకు ముందు ఓమనియు చివర నమః అనియు చదువుతూ ప్రతి నామము చదువుతూ అక్షతలు కానీ పసుపు కానీ కుంకుమ కానీ పుష్పములు కానీ దేవుని మీద వేస్తూ అష్టోత్తర శతనామావళి మొత్తం చదువుకుంటూ పూజ చేసుకోవాలి. అన్ని నామాలు పూర్తయిన తర్వాత శ్రీ సుబ్రహ్మణ్య అష్టోత్తర శతనామావళి సంపూర్ణ. తరువాత ధూపం. దశాంగం గుగ్గులోపేతం సుగంధం చ మనోహరం ధూపం గృహాణ దేవేశ సర్వదేవ నమస్కృతః. ఓం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. ధూపమాఘ్రాపయామి అంటూ 2 అగరబత్తీలు వెలిగించి స్వామికి ధూపం చూపించవలెను. తరువాత దీపం. అజ్ఞాననాశనం దేవ జ్ఞానసిద్ధిప్రభో భవ సకర్పూరాజ్యదీపం చ గృహాణ సురసేవిత. ఓం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. సాక్షాత్ దీపం దర్శయామి అంటూ దేవునికి దీపం చూపించవలెను. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి అంటూ ధూపం దీపం చుట్టూ నీటిని తిప్పుతూ పళ్ళెంలో విడవవలెను.
తర్వాత నైవేద్యం. భక్ష్యైర్భోజ్యైः సచోష్యైశ్చ పరమాన్నం సశర్కరం నైవేద్యం గృహ్యతాం దేవి శంభుపుత్ర నమోస్తుతే. ఓం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. నైవేద్యం సమర్పయామి అంటూ మనం నైవేద్యానికి ఉంచిన వాటి మీద నీటిని చల్లుతూ దేవునికి నైవేద్యం చూపించవలెను. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం ధ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణాయ స్వాహ అంటూ నీటిని చల్లుతూ ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపాజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం అంటూ స్వామికి 6 సార్లు చేతితో చూపించవలెను. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతదానమసి ఉత్తరాపోసనం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, పునరాచమనీయం సమర్పయామి అంటూ పళ్ళెంలో నీటిని విడిచిపెట్టవలెను. తర్వాత తాంబూలం. పూగీఫలైః కర్పూరైనాగవల్లీదలేరితం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామినే నమః. తాంబూలం సమర్పయామి అంటూ 3 తమలపాకులు వక్క దేవునికి సమర్పించవలెను. తర్వాత నీరాజనం. కర్పూరం వెలిగించి గంట వాయిస్తూ కర్పూరవర్తి సంయుక్తం దీప్యమాన మనోహరం ఇదం గృహాణ దేవేశ మంగళం కురు సర్వదా. ఓం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. మంగళ నీరాజనం సమర్పయామి అంటూ దేవునికి నీరాజనం చూపించవలెను. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి అంటూ ఒక నీటి చుక్కను వదిలి మనం హారతి తీసుకోవలెను. తర్వాత మంత్రపుష్పం. చేతిలో అక్షతలు పుష్పములు తీసుకుని మంత్రపుష్పం ప్రదాస్యామి గృహాణ వరదో భవ పరమేశ్వర పుత్రస్త్వం సుప్రీతో భవ సర్వదా. ఓం వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. మంత్రపుష్పం సమర్పయామి అంటూ పుష్పములు అక్షతలు దేవుని మీద వేయవలెను. తర్వాత ఆత్మ ప్రదక్షిణం. చేతిలో పూలు అక్షతలు తీసుకుని కుడివైపు 3 సార్లు ప్రదక్షిణ చేస్తూ యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జనార్దన. శ్రీవల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. ఆత్మప్రదక్షిణం నమస్కారం సమర్పయామి అంటూ అక్షతలు పువ్వులు దేవుని మీద వేయవలెను.
తరువాత వివిధ ఉపచారములు. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. ఛత్రం ధారయామి, చామరం వీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, ఆందోళికం ఆరోహయామి. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. సమస్త రాజోపచార దేవోపచార భక్త్యోపచార శక్త్యోపచార పూజాం సమర్పయామి అంటూ అక్షతలు దేవుని మీద వేయవలెను. తరువాత యస్య స్మృత్యా చ నామోక్త్యా తపః పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సురేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అంటూ దేవుని దగ్గర అక్షతలను పుష్పములను శిరస్సును ధరించవలెను. అనయ ధ్యానవాహనాది షోడశోపచార పూజయా చ భగవాన్ సర్వాత్మక ఓం శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సుప్రీత సుప్రసన్నో వరదో భవతు అంటూ అక్షతలు నీళ్లు పళ్ళెంలో విడువవలెను. స్వస్తి. ఇంతటితో పూజ పరిసమాప్తం అయినది.